నారాయణపేట జిల్లా దమరగిద్ద వాసికి అరుదైన గౌరవం దక్కింది. దాసరి కొండప్ప అనే బుర్రవీణ వాయిద్యకారుడికి పద్మశ్రీ అవార్డుని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. తమ ప్రాంతం వాసికి అరుదైన పద్మశ్రీ అవార్డు రావడంతో స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. దాసరి కొండప్పకి పలువురు నేతలు, స్థానికులు అభినందనలు తెలుపుతున్నారు.
మండలం. నా పేరు బుర్రవీణ కొండప్ప సార్. మేము మేము కళాకారులం. మా అందుకొరకు మాకు సర్టిఫికెట్ ఇచ్చిండ్రు, కలెక్టర్లు ఇచ్చిండ్రు, గవర్నర్ ఇచ్చింది, ఇక మాకు పద్మశ్రీ అవార్డు కూడా ఇచ్చిండ్రు పోయిన నెల ఇరవై రెండు తారీఖు. మేము కళాకారులు. నెలలో ఒకసారి రెండు సార్లు అయినా హైదరాబాద్ పోతున్నాను. అక్కడ ఉస్మాన్ గాంధీ, మాదాపూరు, ఫిలిం నగరు, ఇక నేను ఊర్లో అక్కడ గుంటూరు పోయినా. ఈ సెట్ సీలా ఫిలిం నగర్ అది అది సినిమా షూటింగ్ అక్కడ పోయినా. అది సినిమా షూటింగ్ బలగం సినిమా. అక్కడ పదకొండు రోజులు ఉన్నాం సార్. అక్కడ నుండి మళ్ళీ వాళ్ళు ఊరికి తోలిండ్రు. దానికి కాయకం మీదనే మాది కుల కాయకం ఇది బుర్రవీణి. మా తాత ముత్తాతల కానుండి దీని మీదనే కాలక్షేపణ చేసిండ్రు. ఇప్పటికి కూడా ఎవరిదేమో ప్రింట్కి ఎక్కలేకుండా కానీ ఏదో దేవుని దయ వల్ల నేను మాది ఆల్ ఇండియాకు వినిపిస్తున్నది. మొత్తం ఫోన్లు వస్తున్నాయి, టీవీలు వస్తున్నాయి, ఈ సినిమాలు కూడా సినిమా బలగం సినిమాలు కూడా నాకు చూస్తున్నారు.
ఓకేనా?